సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం. మీ ఆత్మకు శాంతి చేకూర్చి పరమానందమొసగే సమయం. మీ ఆత్మకు శాంతి చేకూర్చి పరమానందమొసగే సమయం. సమా
పరిశుద్ధాత్మదేవుడు రాసిన ప్రకటన గ్రంథం. ఈ గ్రంథమును చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు నేను త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభువైన యేసు రమ్ము అని ఆ ప్రభువును ఆహ్వానిస్తూ ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుందాం.
అదిగదిగో కడబూరా రోగునే త్వరలోనా, అదిగదిగో కడబూరా రోగునే త్వరలోనా, అదిగదిగో రారాజు రానుండే మేఘాన, అదిగదిగో రారాజు రానుండే మేఘాన, ఇక వేదన బాధకు వీడ్కోలు. రేపటి యుగాల ప్రతి అడుగు తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానానా, తెలుసుకో ప్రకటన గ్రంథ ధ్యానానా.
క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో మనం అన్నీ వింటాం, లోకంలో చెప్పిన వాటివన్నీ వింటాము, కానీ త్రియేక దేవునివి చెప్పినవి వినాలి అనంటే మనము వెనకాడుతాం. కానీ ఆయనని మహిమపరిచే విధంగా పరలోకముందున్న తండ్రి మనం ఏకీభవించి ప్రార్థించగా మనకి అనుగ్రహించే తండ్రి ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచల పరిచర్యని భూటాన్ నుంచి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు అంకుల్ ఆంటీ గారు, వారి పేర్లు చదవకూడదన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన అంకుల్ గారు, ఆంటీ గారు భూటాన్ నుంచి వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డల కుటుంబాన్ని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో మంచి ఆరోగ్యాన్ని, ఆత్మ ఎదుగుదలను మీరు దయచేయండి ప్రభువా.
ఏ దేశంలో ప్రభువా, వారు ఏ ప్రాంతంలో ఉన్నా వారు భూటాన్ నుంచి కూడా ప్రభువా తెలుగు ప్రజలు సువార్త వినాలని వారు కలిగించిన వాంఛను బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లించుకున్నాం. తల్లిదండ్రులు సమానులైన అంకుల్ ఆంటీ గారిని నిండుగా మెండుగా దీవించి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి వారికి అదే విధంగా ఈ వాక్యమిని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకును. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అదే విధంగా ఆజ్ఞ ఆయనను మహిమపరచుడి. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఏడో వచనం. తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేరే అనుభవంలోకి వారిని నడిపించి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటూ తండ్రి, నిండుగా మెండుగా ఈ కుటుంబాన్ని దీవించి ఈ వాక్యమిని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలను దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. How are you? అమ్మా బాబు ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? మన ఇంట్లో అయినా పెళ్ళిళ్ళు కానీ ఆయా బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ జరిగాయా? ప్రభు వారిని స్తుతించారా? మీ భవిష్యత్తు కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇంతవరకు మీ గ్రామంలో కానీ మీ దగ్గర పట్టణంలో కానీ ఏవైనా కూటాలు జరిగితే వెళ్ళారా? కూటాల్లో దేవుని వాక్యాన్ని వినాలి. చాలామంది యవనస్తులు కూటాలకు వెళతారు. ఎందుచేతనగా వేరే వేరే చెడు తలంపులతో వెళతారు. ముఖ్యంగా అబ్బాయిలు అమ్మాయిల్ని చూడాలని, ఏడిపించాలని, దైవ సేవకులను వెక్కిరించాలని, కొంతమంది ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి సభలను పాడు చేయాలని కూడా వెళుతూ ఉంటారు. బాబు, అది మంచిది కాదు, అది మీకు దీవెన కాదు. వెళ్ళండి, దేవుని వాక్యాన్ని వినండి, దైవ సేవకులు చెప్పే మాటలను మీ హృదయాల్లోనికి స్వీకరించండి. చిన్న వయసులోనే మారు మనసు పొందండి. అమ్మా, కుటుంబ పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయి? బాబు, నీ భార్యతో శాంతి సమాధానంతో సంతోషంగా ఉన్నావు కదూ? ఈ వాక్యం చెప్పడంలో ముఖ్యోద్దేశం ఏమిటనగా నువ్వు రక్షింపబడాలి, దాంతోపాటుగా మీ కుటుంబంలో శాంతి సమాధానము ఎక్కువగా ఉండాలి. ఎంత మీరు శాంతి సమాధానంతో ఉంటారో మీ ఇంటిలో సంతోషము తాండవిస్తుంది, బిడ్డలు దీవించబడతారు. అనేక కుటుంబాల్లో శాంతి లేదు, సమాధానం లేదు, ఎప్పుడు చూసినా గొడవలే. కాబట్టి బిడ్డలు కూడా చాలా విచారంగా ఉంటారు. కాబట్టి దేవుని వాక్యాన్ని విని మారు మనసు పొంది కుటుంబ జీవితాలను మీరు వాక్య ప్రకారం పెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఒక విషయం, జీవితంలో కష్టాలు నష్టాలు వస్తాయి. కలిమిలేములు కావిడి కుండలు అన్న రీతిగా సుఖ దుఃఖాలు కూడా కావిడి కుండలు లాంటివే. ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనం ఏ రీతిగా వాటిని అర్థం చేసుకుంటామో మన మనసు మీద ఆధారపడి ఉంటుంది.
దేవుడే నాకు ఈ కష్టాలు పెట్టాలా అని దేవుని మీద ఆయాసపడవచ్చు. దేవుడు నా బాగు కొరకు ఇది పెట్టాడు అని దేవుని స్తుతించవచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా శక్తిని పరిపూర్ణం చేస్తాను అనే వాక్య వాగ్దానాల మీద ఆధారపడాలి. వాక్యంలో ఇవ్వబడిన వాగ్దానాలన్నీ మనం స్వతంత్రించుకునే రీతిగా జీవించాలి. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళదాం. దానికి ముందు ప్రార్థన చేసుకుని ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నైనా. ఇంకా రక్షింపబడని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు రక్షింపబడే కృపను వారికి అనుగ్రహించమని అడుగుతున్నాం నాయనా. పాపను గూర్చియు శాపమును గూర్చియు నీతిని గూర్చి ఒప్పింపజేసే పరిశుద్ధాత్మ దేవుడా, ఇంకా రక్షింపబడిన వారి యొక్క జీవితాల్లో అటువంటి ఒప్పుదల కలుగు చేయడం ద్వారా మీకు నాయన బిడ్డలుగా జీవించే అనుభవాలు దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. రక్షింపబడి ఎవరైనా వెనుకకు జారితే కరుణించి తిరిగి సమకూర్చం ప్రభువా అనంటూ మీ పాద సన్నిధికి వచ్చే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభు. రక్షింపబడిన వారు కృప నుండి అధికమైన కృప, పరిశుద్ధత నుండి అధికమైన పరిశుద్ధతలోనికి వెళ్ళడానికి సహాయం చేయమని అడుగుతున్నాం. మా రాష్ట్రంలో ఇంకా అనేక జిల్లాల్లోని మండలాల్లోని గ్రామాల్లో ఇంకా సువార్త వెళ్ళలేదు ప్రభు. సువార్త వెళ్ళని గ్రామాలకు సువార్త తీసుకుని వెళ్ళే భారం కలిగిన సువార్తికులను లేపుమని అడుగుతున్నాం ప్రభువా. అనారోగ్యంగా ఉన్న వారిని దయతో ముట్టి స్వస్థపరచండి. మీ వాక్యము మీరు మాకు బోధిస్తూ ఉన్నారు. వాక్య ప్రకారం జీవించే కృప దయచేయమని అడుగుతున్నాం నాయన. వివాహం కాని మా ఆడబిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభు. వారి జీవితాల్లో మీ సహాయాన్ని కోరుకుంటున్నాం ప్రభువా. వాక్య ధ్యానము మా వ్యక్తిగత కుటుంబ జీవితాల్లో మేలుకరంగా దీవించుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రియులారా, బైబిల్ తెరవండి. గత పాఠంలో ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయాన్ని మనం ప్రారంభించాం. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం ప్రారంభించి రెండు పాఠాలు మనం చెప్పుకున్నాం. గత పాఠంలో మట్టుకు ముద్రింపబడిన ఇశ్రాయేలు గోత్రాలు గూర్చి మనం ధ్యానం చేశాం. ఆ ఇశ్రాయేలు గోత్రంలో పన్నెండు మంది ఉన్నట్టుగా మనకు తెలుసు. ఆ పన్నెండు మందిలో గత పాఠంలో మనం చెప్పుకున్నది ఏమిటి అనగా, రూబేను పేరు మొదటగా ఉండాలి, కానీ రూబేను గోత్రం యొక్క పేరు ఉండకుండా యూదా గోత్రంలో ముద్రించబడిన వారు అని మొదట్లో రాయబడింది అని దాని గురించి మనం వివరించుకున్నాం. రూబేను గోత్రము ద్వితీయ స్థానానికి రావడానికి ఒక బలమైన కారణం ఏమిటి అనగా, రూబేను చేసిన వ్యభిచార పాపం.
వ్యభిచార పాపం ద్వారా శరీరానికి నష్టం, ఆత్మకు నష్టం, కుటుంబంలో శాంతి సమాధానం ఉండదు. భర్తగా భార్యగా ఒకరికొకరు నమ్మకంగా జీవిస్తే దేవుడు దీవిస్తాడండి. భార్య భర్తలు ఇద్దరూ కలిసి ఉంటే ఆ కష్టాలను చాలా సులువుగా అధిగమించవచ్చు. అంతేగాని ఒకరిపై ఒకరు అనవసరంగా నిందలు మోపుకుంటూ అనుమానాస్పదంగా జీవించవద్దు అని మనవి చేస్తున్నాను. రూబేను వ్యభిచార పాపమును బట్టి తన యొక్క ప్రథమ స్థానాన్ని పోగొట్టుకున్నాడు. ఒకటి గత పాఠంలో చెప్పుకున్నది. రెండవది, దాను గోత్రం యొక్క పేరు వ్రాయబడలేదు, దానుకు బదులుగా మనష్షే వచ్చినట్లుగా మనం చూస్తాం. దాను పేరు లేక దాను గోత్రం యొక్క పేరు ఎందుకు వ్రాయబడలేదు అనగా, దాను విగ్రహారాధన చేసినట్లుగా మనం చూస్తాం. నిజదేవుని ఆరాధించడానికి బదులుగా నోరు లేని, చూడలేని, మాట్లాడలేని, నడువలేని విగ్రహాలను పూజించటం అది దేవుని యొక్క వాక్యానుసారం కాదు. అనేక పర్యాయులు ఈ క్రైస్తవులు క్రైస్తవేతరులను విమర్శిస్తూ ఉంటారు. క్రైస్తవులని పిలువబడుతున్న వారిలో కూడా విగ్రహారాధన చేసేవారు ఉన్నారు. అనేక క్రైస్తవ దేవాలయాల్లో విగ్రహాల పూజ జరుగుతుంది. విగ్రహ పూజ అంటే ఏదో బొమ్మను పెట్టుకుని పూజించడం మాత్రమే కాదు. నీ నిజదేవుని కంటే దేనిని ఎక్కువగా ప్రేమించినా అది నీ జీవితంలో విగ్రహం అవుతుంది అనే సత్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. దాను గోత్రము విగ్రహారాధన గోత్రం అయింది కాబట్టి ఆ గొప్ప కృపను పోగొట్టుకున్నాడు. రెండు. మూడవది, మనష్షే పేరు వ్రాయబడింది కానీ యోసేపు యొక్క రెండవ కుమారుడు ఎఫ్రాయిము పేరు వ్రాయబడలేదు. ఎందుకు వ్రాయబడలేదు అనేది గత పాఠంలో కొద్దిగా చెప్పుకున్నాం. ఎఫ్రాయిము ప్రియులరా, దేవునికి స్తుతిగా ఉన్న, దేవునికి ఇష్టమైన యూదా గోత్రంలోంచి తొలగిపోయినట్లుగా మనం చూస్తాం. యెషయా గ్రంథం ఏడో అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే, యెహోవా నీ మీదికిని నీ జనం మీదికిని నీ పితరుల కుటుంబము వారి మీదికిని శ్రమ దినములను ఎఫ్రాయిము యూదా నుండి తొలగిన దినము మొదలుకొని, విన్నారు కదూ, ఎఫ్రాయిము యూదా నుండి తొలగిన దినము, ఎఫ్రాయిము యూదా నుండి తొలగిపోయాడు. దేవునికి ఇష్టమైన సొత్తు నుండి తొలగిపోయాడు. ప్రియులారా, మన యొక్క జీవితాల్లో కూడా దేవుని యొక్క కృపను పోగొట్టుకోవడానికి కారణం దేవుని బిడ్డలతో సహవాసం చేయకే.
దేవునిని ఆరాధించకే మన యొక్క జీవితాల్లో అనేక నష్టాలు పొందుతున్నాం. ఎఫ్రాయిము దేవుని యొద్ద నుండి తొలగిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో తన సోదరుడైన మనష్షే గోత్రము పేరు లిఖించబడి లేక ముద్రించబడి తన పేరు ఎఫ్రాయిము పేరు లేకపోవడానికి ఒక బలమైన కారణం ఏమిటి అనగా, ఎఫ్రాయిము కూడా విగ్రహారాధికుడైనట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తాము అండి. అదే హోషియా గ్రంథంలో ఎఫ్రాయిమును గురించి చాలా క్లియర్గా వ్రాయబడింది. హోషియా గ్రంథం నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో చూస్తాం చూడండి. ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకునెను. వినరా? ఎఫ్రాయిము కూడా విగ్రహారాధన చేసేవాడిగా ఉన్నట్లుగా చూస్తాం. రెండవది చూసినట్లయితే అదే హోషియా గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయెను, ఎఫ్రాయిము ఎవరునూ త్రిప్పివేయని అప్పం వంటి వాడైను. వినరా? అన్యజనులతో సాంగత్యం. నా ప్రియ బిడ్డలారా, యవనస్తులారా, మీరు స్నేహాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్యజనులతో, దేవునిని ఎరగని వారితో స్నేహాలు చేసి మీ భవిష్యత్తును పాడు చేసుకుని వద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అనేక మంది దేవునిని ఎరిగిన తల్లిదండ్రులుగా కలిగిన బిడ్డలు వారికి యవన ప్రాయంలో, విద్యార్థి దశలో అన్యజనులతో కలిసిపోయి అన్యజనులతో స్నేహం చేసి వారి అంతస్తు కంటే, వారి స్తోమత కంటే ఎక్కువగా ఉన్నవారితో స్నేహాలు చేసి వారి భవిష్యత్తును పాడు చేసుకుంటారు. వారికి డబ్బు ఉంది కాబట్టి వారి ఇంటికి వెళ్ళి ప్రైవేట్లు పెట్టుకునో ట్యూషన్స్ పెట్టుకునో వారు పైకి వస్తారు. వారితో స్నేహం చేసిన నీవు పాడైపోతున్నావు. ఈ సత్యాన్ని గమనించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఎఫ్రాయిము ఎవరునూ త్రిప్పివేయని అప్పం వంటి వాడైను అనగా, ఈ అప్పము ఒక ప్రక్కనే కాలిందన్నమాట, ఇంకొక ప్రక్కన పచ్చిగా ఉంది కదూ. అనేక పర్యాయాలు గుడికి వెళ్తాం, ఏదో ఆరాధనలో పాల్గొంటాం, పాటలు పాడుతాం, చందాలు ఇస్తాం, కానీ మరలా లోకంలో జీవిస్తూ ఉంటాం. చాలా విచారకరమైన సంగతి అండి. కొంతమంది క్రైస్తవులు ఆదివారం గుడికి వెళ్తారు, ఆ గుడి నుంచే బైబిల్ తెచ్చుకుని సినిమాకి వెళ్తారు. చాలా విచారకరమైన సంగతి. ఎవరును త్రిప్పివేయని అప్పం వంటి వాడు ఆయన. ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తే, ఎఫ్రాయిము బుద్ధి లేని పిరికి గుండె గల గువ్వ ఆయను.
దేవుని నమ్ముకున్న బిడ్డలు ఎంతో ధైర్యంగా ఉండాలి. కానీ పిరికివానిగా ఎఫ్రాయిము జీవిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు ప్రియులరా, హోషియా గ్రంథం పన్నెండవ అధ్యాయం మీరు చదువుతూ ఉండండి. అనేక సత్యాలు ఎఫ్రాయిమును గురించి వ్రాయబడ్డాయి. పన్నెండవ అధ్యాయము హోషియా గ్రంథం మొదటి వచనం, ఎఫ్రాయిము గాలిని మేయుచున్నాడు, తూర్పు గాలిని వెంటాడుచున్నాడు, మానక దినమెల్లా అబద్ధమాడుచు బలత్కారము చేయుచున్నాడు. ప్రియులరా, దయచేసి ఆలోచించాలి. మానక దినమెల్లా అబద్ధమాడుచు బలత్కారము చేయుచున్నాడు. అబద్ధమాడేవాడిని దేవుడు ఎలా ప్రేమిస్తాడండి? మీరు ఆలోచించాలి. ఉదయం లేచి ఒక నోటు పుస్తకం పెట్టుకుని నువ్వు పడుకునే లోపుగా ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావో నువ్వు రాసుకోగలిగితే, నేను అనుకుంటాను ఇటువంటి పెద్ద పుస్తకం కంటే ఎక్కువైపోద్దేమో ఒక రోజుకి. నువ్వు భర్తగా నీ భార్యతో, భార్యగా నీ భర్తతో, బిడ్డలుగా తల్లిదండ్రులతో ఎన్ని అబద్ధాలండి. ఉద్యోగంలో పనిచేసే చోట ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు ప్రియ బిడ్డలారా. కాలేజీకని వెళుతున్నారు, డాడీతో మమ్మీతో కాలేజీకి వెళుతున్నాను అని చెప్తున్నారు, కాలేజీకి వెళుతున్నారా? చదువుకుంటున్నాను అని చెప్తున్నారు, చదువుకుంటున్నారా? పరీక్షలు వచ్చేటప్పటికి కండోనేషన్ ఎందుకు వస్తుంది? పరీక్షల్లో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఈ విషయాలు మీరు ఆలోచించాలి. ఎఫ్రాయిము మానక దినమెల్లా అబద్ధమాడుతున్నాడు కాబట్టే దీవించబడిన గుంపులో లేకుండా పోయాడు. దేవుని కృపను మీ యొక్క వ్యక్తిగత కుటుంబ జీవిత విధానాన్ని బట్టి పోగొట్టుకునవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మాత్రమే కాదు, ఎఫ్రాయిము యొక్క జీవితంలో ఉన్న ఇంకొక బలహీనత నేను చెబుతున్నాను. హోషియా గ్రంథం పదమూడవ అధ్యాయము మొదటి వచనం, ఎఫ్రాయిము మాట్లాడినప్పుడు భయం కలిగెను, అతడు ఇశ్రాయేలు వారిలో తన్ను గొప్ప చేసుకునెను. చూసారా, కొంతమంది మాట్లాడితే ఇతరులు చెప్పేది వినరు, తమను గూర్చి తామే చెప్పుకుంటూ ఉంటారు. వారి గొప్పతనమే వారికి గొప్ప కదూ. తన కంటిలో ఉన్నది తనకి ఇంపు, ఇతరుల కంటిలో ఉన్నది తనకు కంపు అన్న రీతిగా తను ఎంత కంపు కొడుతున్నా తన గొప్పే చెప్పుకుంటూ ఉంటాడు, చెప్పుకుంటూ ఉంటుంది. అది మంచి పద్ధతి కాదు. ఆ రీతిగా జీవిస్తే నీ జీవితం దేని యొక్క కృపలోంచి తొలగిపోవడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇటువంటి బలహీనతలు ఎఫ్రాయిము కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? చూడండి, అదే హోషియా గ్రంథం పదకొండవ అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్టుదును. విన్నారా? ఇటువంటి బలహీనతలు కలిగిన ఎఫ్రాయిమును కూడా దేవుడు విడిచిపెట్టడానికి ఇష్టపడటం లేదు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈ కార్యక్రమం వినే వరకు నీ జీవితము దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు. నిన్ను ఏ రీతిగా ఆయన విడిచిపెట్టగలడు?
తన స్వహస్తాలతో నిన్ను నిర్మించిన దేవుడు, నీ తల్లి గర్భంలో నువ్వు పిండాకృతి కాకమునిపే నిన్ను ఎరిగిన దేవుడు, నీ జీవితాన్ని తన అరిచేతుల్లో చెక్కుకున్న దేవుడు నిన్ను ఎట్లు విడిచిపెట్టగలడమ్మా, విడిచిపెట్టగలడు బాబు. ఆ ప్రేమ చేతనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆయన ప్రేమను అర్థం చేసుకుని ఈరోజు నీవు మారు మనసు పొంది ఆ ప్రభు వైపు తిరగాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మంచిది. రూబేను గూర్చి మనం నేర్చుకున్నాం, దాను గూర్చి నేర్చుకున్నాం, ఎఫ్రాయింను గూర్చి మనం నేర్చుకున్నాం. వారు ముద్రించబడ్డారు. ఈ ముద్రించబడిన లక్ష నలభై నాలుగు వేల మంది గొప్ప మిషనరీస్ అని మనం గ్రహించాలి. వారు గొప్ప సేవ చేశారు. ప్రియులారా, ప్రపంచంలో ఇంతవరకు ఎవరూ చేయలేని సేవ వారు చేస్తారు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం మనం ధ్యానం చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కసారి భూతకాలంలో మాట్లాడవలసి వస్తుంది. దయచేసి అపార్థం చేసుకోవద్దు, ఇది భవిష్యత్ కాలంలో జరిగే విషయాలు. ప్రపంచంలో ఎవరూ చేయజాలని గొప్ప మిషనరీ సువార్తను ప్రకటించేవారు ఈ లక్ష నలభై నాలుగు వేల మంది. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నీవు నివసిస్తున్న జిల్లాలో, నీవు నివసిస్తున్న రాష్ట్రంలో, నీవు నివసిస్తున్న పట్టణంలో, నీవు నివసిస్తున్న గ్రామంలో యేసు ప్రభు వారంటే ఎంతమందికి తెలుసు? యేసు ప్రభు అంటే తెలియని వారు ఇంకా ఉన్నారు అనే సత్యం నీకు తెలుసా? వారిని గూర్చిన భారం నీకు ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఎందుచేతనగా ఇది యేసు ప్రభు వారు ఇచ్చిన ఆజ్ఞ. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేయుచున్నది అంటాడు పౌలు గారు. ఆ యేసు ప్రభు యొక్క ప్రేమను రుచి చూసినట్లయితే రుచి చూడని వారికి రుచి చూపించాలని మనవి చేస్తున్నాను. ఆ కార్యం నీవు నేను చేయాలంటే నీ గ్రామాన్ని విడిచిపెట్టాలి, నీ సుఖాన్ని విడిచిపెట్టాలి, వాక్యం ఇంకా వినని స్థలాలకు నువ్వు వెళ్ళాలి. నీ సుఖభోగాలకు స్వస్తి చెప్పి కష్టం పట్టడానికైనా ప్రభువు కొరకు సువార్త ప్రకటించేవాడివిగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మంచిది. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రించబడ్డారు. వీరు ఇశ్రాయేలు ప్రజలు. ప్రియులారా, ఇశ్రాయేలుకు ప్రత్యేకమైన కృప ఉంది. ఈ దినాల్లో యేసు ప్రభు వారిని వారు అంగీకరించడం లేదు. వారు అంగీకరించే దినం రాబోతుంది. వారు అంగీకరించడం లేదు అని అంటే కారణం మనమేనేమో. మనము ఆయనలోకి రావడానికి, మనము ఆయనలో వచ్చినట్లుగా కొంత మట్టుకు ఇశ్రాయేలు ప్రజలకు కఠిన మనస్సు అనుగ్రహించబడింది. A day is going to come. ఒక దినం రాబోతుంది, ఇశ్రాయేలు నిజదేవుని అంగీకరిస్తారు. క్రీస్తు విరోధి ప్రతిమకు మ్రొక్కమని, విగ్రహారాధన చేయమని ఎప్పుడైతే ఈ ప్రజలను బలవంతం చేస్తాడో ఆ దినాన్ని వారి యొక్క ఆధ్యాత్మిక నేత్రాలు తెరవబడతాయి. యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. మంచిది. తొమ్మిదవ వచనం, ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అటు తరువాత నేను చూడగా, విన్నారు కదూ, ఏడవ అధ్యాయము మొదటి వచనంలో అటు తరువాత భూమి యొక్క నాలుగు దిక్కులలో అని చదివాం. అటు తరువాత అనగా ఎటు తరువాత అని ప్రశ్నించుకుని మనం సమాధానం చెప్పుకున్నాం. తొమ్మిదవ వచనంలో కూడా అటు తరువాత అనగా ఎటు తరువాత, ఎటు తరువాత అనగా ఇశ్రాయేలు గోత్రంలో లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రించబడిన తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతబట్టుకుని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలువబడి సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. దేవుని నామానికి స్తోత్రం. మహాశ్రమల కాలంలో కూడా రక్షింపబడేవారు ఉంటారు అనే సత్యం నేను గ్రహించినప్పుడు ప్రభు వారికి స్తోత్రాలు చెల్లించాను. ప్రియులారా, ఆ కాలంలో కూడా సువార్త ప్రకటించబడుతుంది. అనేక మంది హతసాక్షులు అవుతారు ప్రభు యొక్క సువార్త కొరకు. అదే మనం చదివాం ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో పదో వచనం, తొమ్మిది పది వచనాల్లో మనం చదివాం కదూ. ఆ బలిపీఠము క్రింద నేను కొన్ని ఆత్మలను చూచితిని, వధింపబడిన వారి ఆత్మలను చూచితిని. వారు హతసాక్షులు, గొప్ప సమూహం. వారు ప్రతి జనములో నుండి, మీరు విన్నారా, ప్రతి వంశములో నుండి, ప్రతి ప్రజలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. దేవుని నామానికి స్తోత్రం. గొప్ప సమూహము ఆ ప్రభు యొక్క సన్నిధానంలో ప్రభు వారిని ఆరాధిస్తూ ఉంటారు అన్న మాట. వీరికి ఎవరు వాక్యం చెప్పారు కదూ? వీరికి లక్ష నలభై నాలుగు వేల మంది దేవుని వాక్యాన్ని చెబుతారు. అంత మాత్రమే కాదు, ఆ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక పద్ధతిలో పనిచేస్తూ ఉంటారు. ప్రియులారా, నేను గత కాలంలో చెప్పాను, దేవునికి వాక్యంలో మనం చూసినట్లయితే తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక పౌలు గారు రాసింది ఏడవ వచనం, రెండవ అధ్యాయం ఏడవ వచనం, ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇదివరకు అడ్డగించుచున్నవాడు అనగా పరిశుద్ధాత్ముడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. ప్రియులారా, ఆ పరిశుద్ధాత్ముడు కూడా పాత నిబంధన కాలంలో సంఘానికి ముందుగా ఏ రీతిగా ఉన్నాడో ఆ రీతిగా ఉంటాడు. ఆ గొప్ప సమూహము తెల్లని వస్త్రాలు ధరించుకొని ఖర్జూరపు మట్టలు చేతబట్టుకుని సింహాసనం ఎదుట గుర్రెపిల్ల ఎదుట నిలువబడి వారికిచ్చిన రక్షణ కొరకే స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. తెల్లని వస్త్రాలు వారు ధరించుకున్నారు అనగా ప్రియులారా, వారు తమ యొక్క జీవితాలలో పరిశుద్ధత, నీతి అనే వస్త్రాలను ధరించుకున్నారు అని అర్థం చేసుకోవాలి. వారు ఖర్జూరపు మట్టలు చేతబట్టుకున్నారు అనగా విజయోత్సాహంతో, జయముతో వారు ప్రభు వారిని స్తుతిస్తూ ఉన్నట్లుగా మనం గ్రహించాలి కదూ. యేసు ప్రభు వారు యెరూషలేముకు వెళ్ళారు సిలువ వేయబడటానికి ముందుగా. అప్పుడు ఈ ఖర్జూరపు మట్టలు పట్టుకుని అనేక మంది హోసన్నా హోసన్నా, జయము జయము అంటూ వచ్చారు. అవును, ఆయన సిలువకు వెళ్ళడానికి ముందుగా ఖర్జూరపు మట్టలు ఆయన జయాన్ని సూచిస్తూ ఉన్నాయి. పాపంపై జయము, లోకంపై జయము, సాతానుపై జయము, మరణంపై జయము ఇవ్వడానికి యేసు ప్రభు వారు చేసిన ఆ గొప్ప కార్యానికి వారు ఖర్జూరపు మట్టలు పట్టుకుని ప్రభు వారిని స్తుతించినట్టుగా చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి స్తోత్రం. ఈ సమయంలో ప్రియులరా, ఆ ప్రభు వారిని ఆ రోజున వారు స్తుతించబోతున్నారు. భూలోకంలో సజీవులుగా ఉన్న మనం ఆ ప్రభు వారి నిత్యము స్తుతించి ఆరాధించే వారిగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. మనం పరలోకంకి వెళ్ళిన తరువాత ప్రసంగాలు ఉండవు, ప్రార్థనలు ఉండవు. పరలోకానికి వెళ్ళిన తరువాత ఉండేది స్తుతి ఆరాధన మట్టుకే. ఆ ప్రభు వారిని స్తుతించడం, ఆ ప్రభు వారిని ఆరాధించడం భూలోకంలో అలవాటు చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అర్థవంతమైన రీతిగా రక్షణ పొంది ఆ ప్రభు వారిని స్తుతించి ఆరాధించే అనుభవం వాక్యం విన్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరొకసారి దయచేసి మోకరిస్తారా? ఇంకొకసారి ముగింపులో ప్రార్థన చేస్తాను. ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మీ వాక్యం ద్వారా మమ్మలను ఆదరించిన కృప కొరకై వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నైనా అనేక మందితో కలిసి మేము కూడా స్తుతించే అనుభవంలోనికి నడిపించమని అడుగుతున్నాం. ఒకవేళ అనుభవంలో నాయన మేము రాలేకపోతే ప్రభువా, నాయన ఎంతమంది అయితే రక్షింపబడ్డారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఇంకా రక్షింపబడని వారి కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయన. రక్షణ అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించడం ద్వారా మీరే మహిమ పొందుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం వాక్యం విన్న ప్రతి బిడ్డతో నిత్యము తోడైండును గాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.